రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం వనపర్తి జిల్లా కొల్లాపూర్ తాలూకా
ఈపనగర్ల మండలం,
వేపనర్ల
ఈపనగర్ల మండలం గోవర్ధనగిరి గ్రామం.
నిమ్మగండ్ల మండలం.
గోవర్ధనగిరి గ్రామంలో ఉన్నాము. అయితే మనం ఇక్కడ మామిడి తోటల మీద గతంలో యూట్యూబ్ చూసి, మన వీడియోస్ చూసి, యూట్యూబ్లో మనం పెడుతున్న వీడియోస్ చూసి ఇక్కడ శ్యామ్ సుందర్ రెడ్డి గారు మనకి ఆయిల్ ఆర్డర్ చేశారు. శ్యామ్ సుందర్ రెడ్డి గారు మరియు మీ పేరు ఏంటండి, సురేష్ గారు ఇద్దరు కలిపి మనకి ఒక మూడు వేల లీటర్ల వాటర్ సరిపోయే విధంగా ఈ గరుడా మిక్సింగ్ ఆయిల్ స్పార్కిల్ తీసుకొని ఉన్నారు.
సురేష్.
అయితే ఇది కొట్టిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది అభిప్రాయం తెలుసుకుందామని చెప్పేసి నేను కాల్ చేశాను. కాల్ చేసే సార్ ఇది చాలా మంచిగా అనిపించింది, మేము ఓసారి స్ప్రే చేయాలనుకుంటున్నాము, మీరు రాండి, వచ్చి మా తోటలు చూసి దీనికి ఏం కొడితే బాగుంటుందని మీరు సజెషన్ ఇవ్వండి అని చెప్పేసి మనల్ని శ్యామ్ సుందర్ రెడ్డి గారు పిలవడం జరిగింది. వారి మాట మీద మనం దగ్గర దగ్గర మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చున్నాము. అయితే ఈ గరుడా మిక్సింగ్ ఆయిల్ స్పార్కిల్ ఎంతవరకు పనిచేసింది అనేది రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్, మేము మీది గరుడ మిక్సింగ్ ఆయిల్ యూట్యూబ్లో చూసి ఫోన్ చేసినాం మీకు.
ఓకే,
ఒక మూడు వేల లీటర్ల నీటికి తెప్పించినాం.
ఏమేమి వచ్చినాయి మీకు?
స్పార్కీలు, గరుడ మిక్సింగ్ ఆయిల్ ఒకటి మూడు ఐదు క్యాన్లు వచ్చి ఒక్కొక్క మేము కొట్టిన తర్వాత కొంచెం పేను తేనె మంచు ఇంకా పూత కూడా మంచిగానే కనపడుతుంది.
స్పార్కిల్ ఒక మూడు బాటిళ్ళు, గరుడా మిక్సింగ్ ఆయిల్ ఒక ఐదు క్యాన్లు.
మళ్ళీ ఇంకొకసారి కొడదామని ఆలోచన చేస్తున్నాం, అందుకే పిలిపించినాం మిమ్మల్ని.
అయితే ఇది కొట్టిన తర్వాత చేను మంచి క్వాలిటీ ఉంది, పూత బాగుంది, కోడిపేను కొంత పర్సంటేజ్ ఉన్నప్పటికీ కూడా చెట్టుని ఎక్కడ డ్యామేజ్ చేయలేదనేది రైతు యొక్క అభిప్రాయం. మనం కూడా చూసాము, మాకు కూడా అదే అనిపించింది. ఇది కొట్టిన తర్వాత డ్యామేజ్ అయితే జరగలేదు, కొంతమేర కోడిపేనుకి ఇంకా పూర్తిగా కంట్రోల్ కాకపోయినా చెట్టు మీద డ్యామేజ్ లేదు. పైగా తోట మంచి కలర్ కానివ్వండి, కొత్త మొగ్గ రావటం కానివ్వండి, పూత కానివ్వండి, చాలా ఫ్రెష్గా ఉంది. అదొకటైతే గమనించారు సురేష్ గారు, ఏమంటారండి?
అది ఒక్కటైతే మంచిగా ఉంది సార్.
సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి చేను చూసి ఇంకేదన్నా సజెషన్ చేస్తారేమో అని చెప్పేసి పిలిపించారు. చూసాం, బాగుంది, తోట చాలా బాగుంది, కొత్త చెట్లు. ఎనిమిది సంవత్సరాల వయసు ఉంటాయండి వీటికి,
అంతే. పదహారు, నాది
పదహారు సంవత్సరాలు.
పదహారు సంవత్సరాలు.
పదహారు, మాది పదహారు.
మీ తోట పదహారు సంవత్సరాలు.
మీ తక్కువ మన
ఇప్పుడు సురేష్ గారి తోట మీది ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి దీనికి, ఎనిమిది నుంచి పది సంవత్సరాలు వయసు గల తోట మంచిగా ఉంది.
ఎనిమిది పది పదేళ్ళు.
కల్టివేషన్ కూడా చాలా బాగా చేస్తున్నారు. అప్డేట్ కెమికల్స్ యూట్యూబ్లో కానివ్వండి, మిగతా చోట కానివ్వండి, ఎక్కడెక్కడ ఏ తోటల మీద ఎలాంటి కల్టివేషన్ జరుగుతుంది చూసి ఎంత దూరం నుంచి అయినా సరే మందులు తెప్పించుకొని వాడాలని ఇలా ప్రయత్నం కూడా నాకు చాలా బాగా నచ్చింది. అయితే ఈ ఇంకొకసారి ఈ వీళ్ళకి మన మిక్సింగ్ ఆయిల్స్ యూజ్ చేసి ఆ రైతుల యొక్క అభిప్రాయం తెలుసుకొని మళ్ళీ మీ అందరికి ముందు ఆ వీడియోని ఉంచాలని కోరుకుంటున్నాను. ఓకే, నమస్తే సార్.
నమస్తే.
నమస్తే అండి.